IPL twenty twenty four సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్తో జరుగుతున్న మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటర్లు దుమ్మురేపారు. Ruturaj Gaikwad, Shivam Dube హాఫ్ సెంచరీలతో సత్తా చాటడంతో ఆ జట్టు రెండు వందల ఏడు పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. చివరి ఓవర్లో Dhoni భారీ సిక్సర్లతో విరుచుకుపడడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన Chennai Super King's నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు రెండు వందల ఆరు పరుగులు చేసింది. Mumbai Indians బౌలర్లలో Hardik Pandya రెండు వికెట్లు తీయగా గెరాల్డ్ కోయెట్టి, శ్రేయస్ గోపాల్ తలో వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన చెన్నై సూపర్ కింగ్స్కు శుభారంభం దక్కకపోయినా భారీ స్కోర్ దిశగా దూసుకెళ్తుంది. ఓపెనర్గా బరిలోకి దిగిన అజింక్య Rahane తీవ్రంగా నిరాశపరచగా రచిన్ రవీంద్రతో కలిసి Ruturaj Gaikwad రెండో వికెట్కు యాభై రెండు పరుగులు జోడించాడు. రచిన్ అవుట్ అయినా Shivam Dube చెలరేగాడు. అతనితో కలిసి మూడో వికెట్కు తొంభై పరుగులు జోడించాడు. సెంచరీ దిశగా సాగుతున్న గైక్వాడ్ను Hardik Pandya పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వచ్చిన డారిల్ మిచెల్ని కూడా దాటిగా పాండ్యానే అవుట్ చేయగా క్రీజులోకి వచ్చిన Dhoni హ్యాట్రిక్ సిక్స్లతో సీఎస్కే స్కోర్ బోర్డును రెండు వందల మార్కు దాటించాడు.